అవును, సైడ్ తిరుగు, పట్టుకుంటాడు పట్టుకుంటాడు. Side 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 side. కోర్టులో సిద్ధంగా విచ్చేసినటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాల గ్రామం, నాగుల ఉప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత కోర్టులో సిద్ధంగా విచ్చేసినటువంటి ఎడ్ల జత యజమాని చిరునామా. సార్, పోలీసు వారు సార్, జనాలు. చెప్పాను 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 సార్. ఏ బాబు, మీకు సారాలతో దెబ్బలు పడితే కూర్చోవాలా, జరగాల వెనక్కు. ఏమా మీరు ఫోటోలు ఈ పక్క రాకూడదు. ఏమాయి చెనకాయల మెటలు ఈ పక్క తిరగద్దండి మీరు ఫస్ట్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మంచి మంచి కాంపిటీషన్ జతలేనండి వీరేష్ తీసేది. జత ఉన్నా కూడా జత క్యాన్సిల్ చేసిపోయినాడు. జత క్యాన్సిల్ చేసి పోయినాడు వీరేష్.
గౌరవనీయులు ఎడ్ల యజమానికి నవ తెలంగాణ రాష్ట్రంలో కన్వీనర్ అయినటువంటి మందాడి చిదంబరరెడ్డి గారు ఎడ్ల యజమానికి శాల్వతో సత్కరించవలసిందిగా మనవి చేస్తున్నాం. గౌరవనీయులు ఎడ్ల యజమానిని నవ తెలంగాణ రాష్ట్రంలోనే మోస్ట్ సీనియర్ అయినటువంటి మందాడి చిదంబరరెడ్డి గారు ఎడ్ల యజమాని శాల్వతో సత్కరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి మీ ఫ్రెండ్స్.
గట్టిగా చప్పట్లు గట్టిగా నర్సుల గారు అందరూ కూడా కమిటీ వాళ్ళందరూ వెళ్ళాలి. ట్రాక్టర్ యూనియన్ అసోసియేషన్ వారందరూ కూడా రావాలి.
సార్, కమిటీ వాళ్ళందరూ కూడా రాడ్డు తీసి మళ్ళీ వచ్చి తగిలించుకొని మళ్ళీ ఈ పక్కన నిల్చోండి. ఓకే రైట్ సార్, ఇటు పక్క రావాలి అందరూ కూడా, ఇటు పక్క రావాలి. కమిటీ వాళ్ళు కూడా మీరు కర్రలు తీసుకొని లాస్ట్ టైంలో కూడా ఎంత పరిగెత్తకూడదు. మీరు చాలా తప్పు చేస్తున్నారు చెప్తున్నా. వాళ్ళు వస్తే బయట నుంచి పోవాలి. తిరిగి కట్టె పట్టుకొని లాస్ట్ మీకు ఏం పని, కట్టె చేతికిచ్చి మీరు దూరం ఉండాలి. సైడ్ అన్నా అన్నా సార్ మీరు ఈ పక్క రావాలి. చాలా లే బాబు, ఓ బాషా బాస్, అరే బాబు పక్కన ఛానల్ వాళ్ళు కూడా చేయాలి. అన్నా గౌరవనీయులు గోసాయి హరిప్రసాద్ గారికి స్వాగతం స్వాగతం సుస్వాగతం. సార్ ఇటు పక్క రావాలి రవి గారు, రవి గారు అందరూ రైట్ సైడ్ పోవాలి. కన్వీనర్ గోసాయి హరిప్రసాద్ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ
అన్న కొద్దిగా వెనుకదా అన్న. వాళ్ళు తరిగితే మేము తరుగుతాం, వీళ్ళు తరగాలి ఎట్లా. ఓ అరే చిన్న శ్రీకాంత్ స్టాండ్ దగ్గరికి పెట్టుకో, ఇట్లా దగ్గరికి పెట్టుకో.
కాంపిటీషన్ చేస్తే దానికి అందరు లేచి అవతల మాత్రం స్టడీ ఉంది.
అదే అటు
నల్లదాన్ని
ఈ కెమెరా మీద పెట్టు.
పట పోయినట్టు.
తొంభై నాలుగు మంది.
ఆహా, మంచి కాంపిటీషన్ జతండి.
అలా మీరు సైడ్ అటు ఇటు తిరగద్దండి, దయచేసి మీరు అటు ఇటు తిరగద్దండి.
మొన్న జరిగినటువంటి గుంటూరు జిల్లా పత్తిపాడు గ్రామంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి జతండి జత.
మొదటి రౌండ్ పూర్తి చేసుకుని నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
యాభై వేల రూపాయలు ఐదు పెద్ద కట్టల కాంతా గారు. ఆహా, రావాలా విజయ్ కేకలు.
సార్ కొద్దిగా సైడ్ పంపించాల వాళ్ళని. ఆహా ఆహా ఆహా.
అరే వెనక రారు ఇంకా కొంచెం రారు. ఏ నువ్వు ఇక్కడ పోతే అక్కడ పోతావు.
కేక కేక.
ఇదే
ఆహా ఆహా.
మళ్ళీ ఏది అంటే ఇక్కడ వచ్చినప్పుడు జరగాలి, నువ్వు కూడా జరగాలి మళ్ళా.
ఇళ్ళకి ఇళ్ళకి వీడియోలు తీసేవాళ్ళకి కానీ
అవు కదా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సిపి చౌదరి పులుసు వారి జత కన్నా ఈ జత పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అంతే లేక
పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆహా.
రైజక్కి రైజక్కి
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
లేపో లేపో లేపో
కుడివైపు గిత్త పేరు కృష్ణ, ఎడమ వైపు గిత్త పేరు బలరాం. అనా అటు చివరి మీరు కొద్దిగా సైడ్ జరగాల.
ఈడ వేసుకుంటే కూడా కనిపిస్తుంది కదా.
అరే ఇక్కడ జరగాలి, మళ్ళీ
ఆహా
వాళ్ళైతే తెంగుతున్నారు వెనక నుంచి. ఈడ వేసుకో కనిపిస్తుంది కదా నీకు.
జరగాలి
ఆహా ఆహా
ఒక నిమిషం అవుతా రా.
కేకలేయాల మరి.
వాళ్ళు ఇందాక జరిగినప్పుడు ఇక్కడ వచ్చి మళ్ళీ ఇక్కడ జరగాలి ఆటోమేటిక్గా.
అవు వాళ్ళు జరగలేరు కదా ఇప్పుడు.
జరుగుతారు, ఎందుకు జరగ చూడు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆహా ఆహా
లేపో లేపో లేపలే.
చప్పగా ఉన్నారు మరి, కేకలేస్తా ఆ చివరికి వెళ్ళిపోతాయి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా
గీత వెళ్తే గీత క్రాష్ కావాలి.
ఏయ్
పోరాడాల కాంతా గారు, యాభై వేల రూపాయలు కట్ట కట్ట. ఆహా,
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జీపీ చౌదరి పులుసు వారి జత కన్నా ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఆహా,
లేబో లేబో
కుడివైపు గిత్త పేరు కృష్ణ, ఎడమ వైపు ఉన్నటువంటి గిత్త పేరు బలరాం. ఆహా
ఇది పేరు బలరాం అవుతూ
ఆహా ఆహా,
అన్నా నువ్వు కూడా సైడ్ ఉండాలి, మళ్ళా బైక్ కొంచెం సైడ్ ఉండాలి, నువ్వు కూడా సైడ్ అట్లా అంతే.
టాటర్ టాటర్ లేపు లేపడేస్తున్నారు.
పోరాడాలా. ఆహా,
యూట్యూబ్ అని ఓపెన్ చేయి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జీపీ చౌదరి పోల్ వారి ఎడ్ల జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? ఒక నిమిషం ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఒక నిమిషం ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
భారీ మెజార్టీతో దూసుకుపోతున్నాయి మరి. ఆహా
వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. వెనకమాల మంచి మంచి జతలున్నాయి కాంత గారు.
ఆహా ఆహా ఆహా
లేబో లేబో లేబో.
కేకలయాల మన చివరికి వెళ్ళిపోతాయి. ఒక్కసారి మీ నుండి స్పందన వస్తే మన చివరికి వెళ్ళిపోతాయి. కేక కేక.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత యాభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. యాభై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎలక్ట్రీషియన్ కొంచెం పేరు
నాకు కొంచెం అవకాశం అంతా సైడ్ వెళ్ళిపోవాలా బాబు.
ఎలక్ట్రీషియన్ సౌండ్ సౌండ్
ఆహా! కేక, కేక!
ఆ
ఆ తదుపరి డ్రాలో పద్నాలుగో జత వారు తీసుకురావాలా?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకుని రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జీపీ చౌదరి బుల్స్ కూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారి ఎడ్ల జత కన్నా ఈ జత ఒక్క నిమిషం ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎలక్ట్రీషియన్ ఉన్నావా లేదా సౌండ్
ఆహా! పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధురాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత.
పోటీలో ఉన్నాయి. అబ్బాయి గోడ వెళ్ళి గోడ వేయాలి, గోడ గోడ వేయాలి, గోడ పోయింది.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకుని రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పదకొండు నిమిషంలో యాభై సెకండ్లు, అనగా ఒక నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆహా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు.
ఫైనల్
ఆహా,
లేపల్లా లేపల్లా
ఆహా, రఫ రఫ రఫ. ఆహా,
లెఫ్ట్ సైడ్ ఎందుకు ఒక దెబ్బ లేకుండా పరిగెత్తుతూనే ఉంది.
ఎడమ వైపు గిత్త పేరు బలరాం, కుడివైపు ఉన్నటువంటి గిత్త పేరు భీష్మ. ఆహా
ఆడ కట్టేసారు ఆ తాతకి.
అదే ఊక ముందర ఫోన్లకి
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషములో పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జీపీ చౌదరి గారి జత కన్నా ఒక నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఒక నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
మన జడలేపోతున్నావు. నేను కూడా ఆడి సేమ్ సేమ్ అట్టే ఉంది నాది.
ఆహా
వచ్చే రౌండ్ పదవ రౌండ్. బాబు కొరడా కావాలి, కొరడా పోయింది, కొరడా కావాలి.
యువతల దానికి కొట్టడమే లేదు.
ఆహా, రాజా గారు బహుమతి ముఖ్యం కాదు, రికార్డు ముఖ్యం. బండ రికార్డు నాలుగు వేల ఐదు వందల అడుగులు అంటే ఆనాడు తోలిన వారు యుఎస్ఆర్ బోల్స్ ఉమారెడ్డి శ్రీవల్లి గంగన్నపాలెం వారి చెత్త నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగాయి.
బాబు ఉంది ఉంది.
రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం రికార్డు అండి, బండ రికార్డు. ఆహా,
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషములలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జీటీ చౌదరి గారి ఎడ్ల జత కన్నా ఒక నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆహా పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధురాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. అబ్బే తగ్గినాడు ఇంకా.
వెయ్యి రౌండ్ పదకొండవ రౌండ్. మీకు సమయము ఆఖరు ఐదే ఐదు నిమిషములున్నది. ఐదే ఐదు నిమిషములున్నది.
ఆహా, ఆ తదుపరి డ్రాలో పద్నాలుగో జత వారు తీసుకురావాలి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చాకలి నరసమ్మ గారు, పెద్దనెల్లూరు గ్రామం, గోనెగండ్ల మండలం వారు దయచేసి బయలుదేరి రావాలి. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ చివరకు రావాలి. రెండు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. యాభై వేల రూపాయలు మీ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేయవచ్చు.
యాభై ముప్పై ట్రాన్స్ఫర్ చేస్తాను.
అది ముఖ్యం కాదు.
ఇటు చివరికి రావాలా, మరలా తిరగాల, తిరిగి రెండు వందల ముప్పై మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
వాళ్ళ గుర్తులు ఇంకుంటే
ఆహా, ఆహా,
ఏయ్ ఏందిరా?
సమయం మూడు నిమిషములున్నది. గౌరవనీయుల పెద్దలు టీడీపీ మండల కన్వీనర్ తిరుపతి నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. టీడీపీ మండల కన్వీనర్ తిరుపతి నాయుడు గారికి స్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో
కాంతి గారు, సమయము ఆఖరి రెండు రెండు నిమిషములున్నది.
ఇంకా పోవాలా? రెండు వందల ముప్పై మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
జనాలు పోవద్దు, జనాలు పోకూడదు, జనాలు ఎట్ట పోకూడదు. రా, ఇది ఎవరు పట్టుకో.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అలా వెనకాల ఎవరైనా రాకూడదు, సహకరించాలా?
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
ఎక్కువసేపు మరి అవి
నిమిషానికి ఎట్ట సూలి
రెండు నిమిషాలు రంజా.
నాలుగు నిమిషాలు.
నలభై సెకండ్లు ఉండే తిప్పుకునే తరకు నలభై సెకండ్లే.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది.
ఆసిఫ్
అవకాశం ఉంది, చివరికి వచ్చే అవకాశం ఉంది కాంతి గారు. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం ఇరవై సెకండ్లు ఉన్నది. పంతొమ్మిది నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. సమయం పూర్తయినది.
గౌరవ శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, ముప్పాల గ్రామం, నాగల ఉప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఏయ్!